Hi friends, welcome to my channel. ఇక్కడైతే సండే అయితే మేమైతే మా ఊరు వచ్చాం కదా. ఇది మండే రోజు వ్లాగ్ మాట. ఇదైతే మండే రోజు మార్నింగే పొటాటో ఫ్రై అయితే చేస్తుంది. నాకు ఇష్టమైన కర్రీ. నాకనే కాదు, చిన్నపిల్లలందరికీ ఇష్టమే కదా పొటాటో ఫ్రై అంటే. నాకు పొటాటో కర్రీ కూడా ఇష్టమే, చాలా బాగుంటుంది. పొటాటో ఫ్రై మా మమ్మీ ఎలా చేసుకుంటారంటే, మనం కట్ చేసుకుంటాం కదా ముక్కల్ని, అది ముందైతే డీప్ ఫ్రై అయితే చేస్తారు మా మమ్మీ అయితే. ఇలా ఆయిల్లో అయితే వేపుకోవాలి మనం కట్ చేసుకున్న ముక్కల్ని అయితే. చూసారు కదా మా మమ్మీ ఎలా వేపుకుంటున్నారో. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టాలి, కొంచెం హైలో పెట్టాలి, మళ్ళీ బాగా పెడితే మాడిపోతాయి కదా. ఇలా అయితే డీప్ ఫ్రై చేసుకున్నాక మా మమ్మీ అయితే దాంట్లో ఉప్పు కారం వేస్తారనుకుంటే చూడండి. చూసారు కదా, మా మమ్మీ అయితే నీట్గా ఇలా అయితే డీప్ ఫ్రై అయితే చేసుకున్నారు. ఫస్ట్గా దీంట్లో అయితే పసుపు అయితే వేసుకోవాలన్నమాట. ఆ పసుపు వేసిన వల్ల అయితే చూడడానికి బాగుంటుంది అన్నమాట, అంటే ఎల్లో కలర్లో అలాగైతే బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, అందుకు ఒక స్పూన్ వేసి ఇంకో స్పూన్ హాఫ్ అయితే వేస్తుంది మా మమ్మీ అయితే. మీరు ఎంతలో తింటారో అంత తగ్గట్టుగా వేసుకోండి. ఇలాగైతే మేమైతే ఇలాగా కారం అయితే వేసుకున్నాము. తర్వాత కారం వేసుకున్నాక ఒక స్పూన్ ఫుల్ వేసుకోవాలి సాల్ట్ అయితే. మీరు ఎంత తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకొని కరెక్ట్గా బాగుంటుంది. మా మమ్మీ అయితే కరెక్ట్గా అయితే ఉప్పు అయితే వేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, స్పూన్ అయితే 1 స్పూన్ అయితే వేసింది. మీరు కావాలంటే వేసుకోండి, మీకు సరిపోతే. మీరు ఎంత తీసుకున్నారో మీకు తెలుస్తుంది కదా. ఇలాగైతే మా మమ్మీ ఉప్పు వేసాక సాల్ట్ వేసాక ఇలాగైతే కలుపుకుంటున్నారు. చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుంది. నాకైతే పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం, రోజు పెట్టినా తినేస్తాను. చూసారు కదా, క్యారేజీకి అయితే ఇలా అయితే పెట్టింది మా మమ్మీ అయితే. మీకు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగైతే మా మమ్మీ అయితే క్యారేజీలో అయితే పెట్టేసింది అనమాట. చూసారు కదా, మీకు కూడా పొటాటో ఫ్రై అంటే ఇష్టమా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా బాగా ఇంకా టేస్టీగా ఉండేలాగా పొటాటో ఫ్రై ఎలా చేసుకోవాలో నేనైతే మా మమ్మీని అయితే అడిగి ఇంకో వెరైటీగా చేపిస్తాను. ఎప్పుడైనా మా మమ్మీకి వచ్చా అన్నీ చేయమంటే బాగా చేస్తుంది అన్నీ, కానీ మా మమ్మీకి ఓపిక లేక చేయలేదు. ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను కదా, అందుకు చేస్తుంది. ఇంకోటి ఇక్కడైతే మేమైతే స్కూల్కి వెళ్ళాక మా మమ్మీ అయితే నీట్గా అన్నీ సర్దుకొని నీట్గా ఇలా అయితే దీపం పెట్టుకున్నారు. మా అన్నీ స్కూల్కి వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే కొంచెం ఫీవర్గా ఉందని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళలేదు. మేమైతే వెళ్ళిపోయాము, మా చెల్లి నేను వెళ్ళిపోయాం.
ఇక్కడైతే ఇంకా మా మమ్మీ అయితే ఇలాగా రోజు పెట్టుకుంటారు కదా, చూపిస్తాను కదా నేనైతే రోజు. ఇలాగైతే మేమైతే స్కూల్కి వెళ్ళిపోయాక ఇలా అయితే నీట్గా అయితే పెట్టుకున్నారన్నమాట మా మమ్మీ దీపం. మీకు రోజు తెలిసిందే కదా ఎలా పెట్టుకుంటారో. తర్వాత మా మమ్మీ మళ్ళీ పూజ సామాన్లు అయితే నీట్గా అయితే తోముకొని పక్కన అయితే పెట్టుకున్నారు. తర్వాత మరి దాని తర్వాత రోజు పూజ చేసుకోవాలి కదా ట్యూస్డేకి, అందుకు ఇక్కడైతే పొటాటో ఫ్రైకి మా మమ్మీ అయితే నంచుకోవడానికి పప్పులో అయితే నంచుకోవడానికి బాగుంటుంది కదా పొటాటో ఫ్రై, అందుకే ఇక్కడైతే పప్పు అయితే చేస్తున్నారు. ముందు పప్పుని ఉడకబెట్టుకోవాలనుకుంటా నీటిలో వేసి, అలా అయితే <laughs> చూసారు కదా అలా అయితే వేసుకుంటుంది. టమాటాలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని అయితే పెట్టుకుంది మా మమ్మీ. అయితే ఇంకా వినాయక చవితి వచ్చేస్తుంది కదా, అందుకే ఇంక ఇలా అయితే నీట్గా అయితే అన్నీ సర్దుకుంటుంది కొంచెం కొంచెం. ఇంకా మీరు కూడా సర్దుకుంటున్నారా వినాయక చవితికి? మీ అందరికీ ముందు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే వినాయక చవితి వచ్చేస్తుంది కదా, రేపే కదా. ఈసారి అయితే 27th వచ్చింది వినాయక చవితి. నాకైతే వినాయకుడు అంటే చాలా ఇష్టం, బుజ్జి వినాయకుడు భలే ఉంటాడు కదా. ఇక్కడైతే మా మమ్మీ అయితే నీట్గా అన్నీ సర్దుకుంటుంది, అంటే మాప్ పెట్టుకుంటుంది నీట్గా. అలా అయితే మాప్ అయితే పెట్టుకుంది మా మమ్మీ అయితే. ఇక్కడైతే చూసారు కదా పప్పుకి ఇలా, మీకు పప్పు పులుసు తెలుసా అండి? మా మమ్మీ అయితే పప్పు పులుసు పెడుతుంది అక్కడ. ఏం లేదు, పప్పులో చింతపండు రసం వేయడమే. మా మమ్మీ అయితే నాకు పప్పులో అయితే అది ఇష్టం, ముద్దపప్పు ఈ పప్పు పులుసు ఇష్టం. మీరేమంటారు నాకు తెలియదు, నేనైతే పప్పు పులుసు అనే అంటాము. ఇక్కడైతే దాంట్లో తాలింపు అయితే పప్పులోకి తాలింపు వేస్తుంది, ఇక్కడ వేపుతుంది అన్నమాట. తాలింపు మామూలుగానే కరివేపాకు, ఇక్కడ తాలింపు మామూలుగా ఎలా వేసుకుంటారో తెలుసు కదా, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి తెలుసు కదా, ఆవాలు ఇవే. మా మమ్మీ అయితే ఇలా అయితే తాలింపు అయితే వేసుకుంటుంది. ఇక్కడ చూసారు కదా, దాంట్లో అయితే ఇలా అయితే పప్పు వేసుకుని ఈ తాలింపు అయితే పప్పులో అయితే వేసేద్దన్నమాట. అంతే, భలే ఉంటుంది. కానీ నేను ఇంకా ఇంటికి వచ్చి ఇంకా నాకు ఇంక తినాలనిపించలేదు ఇంకేమీ. మా మమ్మీ అయితే అది చేసి మజ్జిగ ఆవల్లోని గారెలు అయితే వేసిందన్నమాట. ఇంకా అయ్యే తిన్నాను, అన్నం తినలేదు. నాకు చాలా ఇష్టం మజ్జిగ ఆవలు గారెలు అయితే, ఇంకా అదే తిన్నాను. మధ్యాహ్నం చెప్పాను కదా మా అన్నయ్య స్కూల్కి వెళ్ళి బాగాలేదని, ఏదో కొంచెం కొంచెం తింటున్నాను అనమాట మా అన్నయ్య అన్నము.
ఏదో అలా మా మమ్మీ తిడితే అలా వచ్చి తింటున్నాడు అనమాట. జ్వరం వస్తే కొంచెం నోరు ఏదోలా ఉంటుంది కదా, అందుకే పప్పు కలుపుకొని ఆలు ఫ్రై అయితే నంచుకొని తింటున్నాడు. చూసారు కదా, మా మమ్మీ కూడా ఇంకా తినేశారు. ఇంకా టైం ఒక 2 అయిపోతుందని. ఇంకొన్ని చూసారు కదా, మా డాడీ అయితే షాప్ నుంచి రావాలి, అందుకే ఇంకా మా మమ్మీ మా డాడీ షాప్ నుంచి వచ్చేసరికి 3:30 అలా అయిపోద్ది అని చెప్పి ఇంకైతే తినేసింది. ఇంకొన్ని ఇక్కడైతే గులాబ్ జామ్ అయితే పెడుతుంది, చూసారు కదా, చూపిస్తుంది ఇక్కడైతే. ఇంకా మా అన్నయ్యకి ఎలా తినాలనిపించింది, మా అన్నయ్యకి కొంచెం తినాలనిపించిందంట. అంటే నాకు కూడా అంత జ్వరంలో ఉన్నప్పుడు ఏమైనా స్వీట్గా తినాలనిపిస్తుంది. మా అన్నయ్య మొన్న మా మమ్మీ గులాబ్ జామ్ చేశారు కదా, అదైతే మా అన్నయ్యకి అయితే ఇచ్చింది తినమని, రెండు తిన్నాడు అన్నమాట. ఇక్కడైతే మా మమ్మీ రుబ్బుకుంటుంది అన్నమాట. చూపించాను కదా ఇందాక, పప్పు ఏంటి నానబెట్టుకుంది కదా, అది రుబ్బు అయితే రుబ్బుకుంది. ఇక్కడైతే మజ్జిగ ఆవులకైతే మజ్జిగ అయితే చేసుకుందన్నమాట. ఇంకోటి చూసారు కదా, గారెలు అయితే వేసుకుంటుంది మా మమ్మీ. నాకు గారెలు అంటే చాలా ఇష్టం. దాంట్లో ఉల్లిపాయలు వేస్తే అంత ఇష్టం ఉండదు, కానీ గారెలు మామూలుగా ఉల్లిపాయలు లేకుండా వేస్తారు కదా, అయితే బాగుంటాయి. మీకు ఎలా ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇలా అయితే వేస్తున్నారు మా మమ్మీ గారెలు అయితే. మామూలుగా గారెలు పిండి ఎలా కలుపుకుంటారో తెలుసు కదా, ఆ రుబ్బు అలాగే కలుపుకుంటుంది. మళ్ళీ మామూలుగా ఉత్తి గారెలు కూడా వేసింది అన్నమాట, దాంట్లో ఉల్లిపాయలు వేసి. కానీ నేను ఇంకా నాకు ఇష్టం ఉండదు అనుకున్నాను. ఒకసారి మా మమ్మీ తిని చూడు బాగుంటుందంది, తిన్నాను, అమ్మ బాగుంది ఉల్లిపాయలు వేస్తే కూడా అన్నాను. మరి బాగోదా, ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది, మా ఉత్తి గారెలు కానీ ఉల్లిపాయ వేస్తే బాగుంటుంది అని అయితే చెప్పింది నాతో. ఇక్కడైతే ఇలా అయితే కలుపుకుంటుంది, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసింది అంతే. ఆ పిండిలో కొంచెం వరిపిండి వేసింది అనుకుంటా, ఆ వరిపిండి అయితే వేసింది. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ పెట్టుకుని సిమ్లో అయితే పెట్టుకుంది. సిమ్లో పెట్టుకున్నాక ఒక్కొక్కటి అలా అయితే వేస్తుంది మా మమ్మీ అయితే. ఇలాగైతే వేసుకుంటుంది మా మమ్మీ అయితే. ఇంకేసా నేనైతే దీపం పెట్టి వచ్చేసిన తర్వాత మా మమ్మీ అయితే ఇంకా మజ్జిగ ఆవులు అయితే పెట్టించేసింది. నేనైతే ఇంకా తినేసాను. తినేసాక నాకు హోంవర్క్స్ ఉన్నాయి కదా, హోంవర్క్స్ అయితే చేసుకున్నాను. అంటే రేపు చదువుకోవాలి కదా, అదే రీడింగ్ వర్క్స్ ఏమున్నాయో అవన్నీ చదువుకొని హోంవర్క్ అయితే కంప్లీట్ చేశాను. తినేసాక ఇక్కడ చూసారు కదా ఎలా అయితే వేసుకుంటుందో. మీరు అందరూ వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి. నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళి వచ్చి వీడియో తీసి ఇలా వాయిస్ రికార్డింగ్ అవ్వడం అంటే చాలా టైం పడుతుంది కదా. నేను కూడా హోంవర్క్ రాసుకుని పక్క నుంచి ఇలా వీడియోలు తీసి అంటే చాలా కష్టం కదా. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా అవును నాకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఇంకా వీడియోలు తీయాలనిపిస్తుంది. ఇంకెక్కడికి వెళ్ళినా నేను వీడియో అయితే తీస్తాను. ఏమైనా న్యూ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఏమైనా వీడియోలు తీయడం అలా అయితే చేస్తాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. చూస్తున్నారు ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు.
అది ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేస్తే నేనైతే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. ఈ సండే అయితే నేను చేద్దాం అనుకున్నాను కర్రీస్, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సరేలే అని చెప్పి అయితే ఇంకా చేయలేదు. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే మా మమ్మీని అడిగి వంటలు నేర్చుకుని నేను కూడా చేస్తాను. పక్క నుంచి నా చదువు నేను చదువుకుంటాను, పక్క నుంచి ఇంట్లో పనులు కూడా నేర్చుకోవాలి కదా. అందుకు ఇక్కడ చూసారు కదా, మా మమ్మీ అయితే మజ్జిగ అయితే పెట్టేసింది. ఇలాగైతే ముగ్గురు పెట్టించింది మా మమ్మీ అయితే. ఇలాగైతే తింటున్నాము. ఇంకా స్కూల్ నుంచి రాగానే దీపం పెట్టేసి ఇలాగైతే తింటున్నాను అనమాట. మజ్జిగ అయితే తినేసాక నేనైతే హోంవర్క్ అయితే రాసుకున్నాను. ముగ్గురు అయితే ఇలా కూర్చున్నాం అన్నమాట. చూసారు కదా, నాకైతే బాగా నచ్చింది. నేను ఎప్పుడు మజ్జిగ అయితే తిన్నాను అనమాట. మా మమ్మీ కూడా అదే అన్నారు, నువ్వు ఎప్పుడు తిన్నావు కదా ఇప్పుడు తింటున్నావంటే, అమ్మ ఏమో అమ్మ నాకు తెలియదు, నాకైతే బాగా నచ్చాయమ్మా అన్నాను. మా చెల్లి అయితే ముందు ఉత్తి గారెలు అయితే తింది, తర్వాత మేము మజ్జిగ తిన్నాం. ఇంకా ముగ్గురు అయితే ఇలా అయితే తినేసాం అన్నమాట. తినేసి మా వర్క్స్ అయితే మేము చేసుకున్నాం. సరే అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్ బాయ్.
Audio Jungle. Audio Jungle.